Hi friends, welcome back to our channel NaaNiMukuNdh. నేను మీ సీకే. సో మనం ఇప్పుడు Bigg Boss season eight episode seventeen review గురించి మాట్లాడుకుందాం. అంతకంటే ముందు నేను ఒక కమ్యూనిటీలో ఒక పోస్ట్ పెట్టాను. ఎపిసోడ్ సెవెంటీన్లో సంచాలకుగా అయితే ఎవరు కరెక్ట్గా చేశారు అనే అనే పోస్ట్ పెట్టాను. ఎవరైనా ఓట్ వేయాలంటే అక్కడికి వెళ్ళి కమ్యూనిటీలో ఓట్ చేయొచ్చు. సో ఇక మనం రివ్యూలోకి వెళ్దాం. మొదటగా చూస్తే మన Yashmi అండ్ నాగమణికంఠ, సో వాళ్ళు మాట్లాడుకున్నారు. నాగమణికంఠ చేసేది కరెక్ట్ అని నాకైతే అనిపించట్లేదు. ప్రతి ఒక్కరు ఎమోషన్స్తో ఆడుకుంటున్నాడు. ఇంతకుముందు ఎపిసోడ్స్లో మన విష్ణుప్రియ విష్ణుప్రియతో ఫ్రెండ్షిప్ చేసి తనని ఎమోషన్గా బాగా ఇబ్బంది పెట్టాడు. సో అలాగే Yashmi ని కూడా ఫ్రెండ్షిప్ చేయడం, ఒక ఒకరితో ఫ్రెండ్షిప్ చేయడం, వాళ్ళలో ఉన్న చిన్న చిన్న నెగిటివ్ పాయింట్స్ తీసుకోవడం, అంటే ప్రతి ఒక్కరికి నెగిటివ్ పాయింట్స్ ఉంటాయి, అలాగే తీసుకో తీసుకోవడం, వాటి వాటి మీద నామినేట్ చేయడం, ఇదే ఇదే పని అయిపోయింది. సో ఇదైతే కరెక్ట్ కాదని నా నా ఒపీనియన్. ఇంకా తర్వాత చూస్తే రేషన్ని గెలుచుకునే అవకాశాన్ని బిగ్ బాస్ ఇస్తున్నాడు వీళ్ళకి. సో అంటే ఒక మూడు ఛాలెంజ్లు ఇస్తున్నాడు. సో దాంట్లో మొదటి ఛాలెంజ్ వచ్చి ఫోటో పెట్టు ఆగేటట్టు. సో ఇక్కడ వచ్చి సంచాలకుగా సీతనైతే ఎంచుకుంటారు. అలాగే మన శక్తి టీం నుంచి శక్తి టీం నుంచి పృథ్వీ, అలాగే కాంతారా టీం నుంచి నబీల్, వీళ్ళైతే వస్తారు. వీళ్ళు ఏం చేయాలంటే అక్కడ ఫొటోస్ ఉంటాయి, అంటే చీఫ్స్ చీఫ్స్ ఫొటోస్. సో ఆ చీఫ్ ఫోటోని తీసుకొచ్చి ఫ్రేమ్లో సెట్ చేయాలి, అది అన్నమాట. సో దాంట్లో వీళ్ళు డిఫెండ్ చేసుకోవచ్చు. ఇక్కడ గేమ్లో అయితే డిఫెండ్ చేసుకోవచ్చు అన్నారే కానీ ఒకరినొకరు పట్టుకో పట్టుకొని ఫిజికల్ అవ్వండి అని చెప్పి చెప్పలేదు. కానీ ఇక్కడ మన పృథ్వీ ప్రతిసారి ఫిజికల్ అవుతున్నాడు. అలాగే కావాలని ఏదో ఏదో నాకు బలం ఉంది, నేను ఇది గేమ్ని నా ఇష్టం వచ్చి ఆడతాను అన్నట్టే ఆడుతున్నాడే కానీ not only ఈ గేమ్, ప్రతి గేమ్లో అంతే. ఆపోజిట్ ఆపోజిట్ వాడు కానీ ఎవరైనా సరే ఏం చేస్తారు, నీలో ఉన్న పేషెన్సీని చెక్ చేయాలనుకుంటారు. నీవు ఇప్పుడు అగ్రెసివ్ అంటే నీ నెగిటివ్ పాయింట్ మీద దెబ్బ కొడతారు ప్రతి ఒక్కరు. అంతేగాని నేను నాకు అది అగ్రెసివ్, నా నెగిటివ్ పాయింట్ అదేను అంటే ఇంకా ఇంక ఎవరేం చేస్తారు. సో పృథ్వీ గారు ఏంటంటే కొంచెం అగ్రెసివ్ని తగ్గించుకొని గేమ్ అయితే బాగా ఆడుతున్నాడు. కానీ ఆ నెగిటివ్ ఏదైతే ఉందో గేమ్ నెగిటివ్ నెగిటివ్గా వెళ్ళడం, ఇక్కడ అన్నిసార్లు ఫిజికల్ అవుతున్నా కానీ ఒకసారి చెప్పింది కదా సీత, సంచాలకు చెప్పింది, అయినా కానీ నెక్స్ట్ వీక్ ఫిజికల్ అవుతుంటే ఎందుకు గేమ్ నుంచి డిస్క్వాలిఫై చేయలేదో సీత గారు నాకైతే తెలియదు. చాలా అంటే చాలాసార్లు ఇప్పుడు నబీల్ గేమ్, నబీల్ కంటే పృథ్వీ గేమ్ బాగా ఆడాడు, కానీ ఈ నెగిటివ్ పాయింట్ వల్ల పృథ్వీ అవుట్ అయిపోవాల్సి వచ్చింది. నబీల్ వచ్చి విన్నర్ అవుతాడు. అది నబీల్ స్ట్రాటజీ. నబీల్ అయితే టచ్ చేయకుండా పృథ్వీనే టచ్ చేయించుకున్నాడు. సో లాస్ట్కి నబీలే గెలిచాడు. ఇది అనమాట జరిగింది. కానీ పృథ్వీ అయితే గేమ్ బాగా ఆడాడు, అందరు చెప్పినట్టు గేమ్ బాగా ఆడుతున్నాడు. ఆ అగ్రెసివ్నెస్ కానీ తగ్గించుకుంటే పృథ్వీ బాగా ఆడతాడు. అది తర్వాత ఫైనల్గా అయితే సీత మన నబీల్ చాలాసార్లు చెప్పి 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 లాస్ట్కి డిస్క్వాలిఫై చేస్తారు. అది ఎప్పుడో చేస్తుంటే ఎప్పుడో నబీల్ విన్నర్ అయిపోయేవాడు. సో ఇక్కడ ఈ ఛాలెంజ్లో అయితే నబీల్ విన్నర్, అంటే కాంతారా టీం అయితే ఒక పాయింట్ విన్నర్ అయింది. సో అలాగే తర్వాత వచ్చి మన Nikhil కొంచెం సీతతో జోక్స్ వేస్తాడనమాట. సీతతో అంటే విష్ణుప్రియతో వీళ్ళతో జోక్స్, నేను నిన్న నిన్ను మాత్రమే అంటే ఫ్లడ్ చేస్తాను, మిగతా ఎవరిని ఫ్లడ్ చేయలేదు అది ఇది చెప్పి జోక్స్ వేస్తుంటాడు. జస్ట్ ఇది జోక్ మాత్రమే, అంతేగాని సీత అయితే కొంచెం అందరితో ఎలా ఉంటావు అలానే ఉండు అని చెప్పి కొంచెం అట్లా అట్లా మాట్లాడింది. సో ఇది ఇదంతా మాత్రం జోక్ కన్వర్సేషన్. నేను సో తర్వాత Yashmi ని పిలవడం, Yashmi ని Yashmi ని అడగడం, నేను నిన్ను ఎప్పుడైనా ఫ్లడ్ చేశానా, అలాగే విష్ణుప్రియ అడగడం, విష్ణుప్రియ వచ్చి అవునా నన్ను చేసావు కదా అంటున్నాను. సో అలాగే ఇదంతా జోక్ కన్వర్సేషన్, ఇదైతే మనకైతే అవసరం లేదు, స్కిప్. తర్వాత పృథ్వీకి సోనియాకి మధ్య సంథింగ్ ఒక చిన్న కన్వర్సేషన్ జరుగుతుంది. సో Sonia ఉండి ఆ యోగా యోగా చేస్తూ ఉంటుంది. మన పృథ్వీ గమ్మున ఉంటాడా, ఈయన ఈయన చిలిపి ఆటల్లో ఫస్ట్ అయిపోయాయి. సో వెళ్ళి ముక్కు మీద ఏడు మీసం పెట్టడం, ఏడొచ్చి రుద్దడం అలా అలా చేశాడనమాట. సో Sonia అయితే ఎందుకు గమ్ముకుంటుందో నాకైతే తెలియదు తెలియట్లేదు. సో వాళ్ళిద్దరి మధ్య ఏమైనా జరుగుతుందేమో. అలానే అలానే వాళ్ళు మాట్లాడుకునేటప్పుడు ఒక మాట మాట్లాడుతుంది అనమాట. ఎవరు? మన Sonia. ఏమని, నీకు Yashmi కి మధ్య ఏమన్నా నడుస్తుందా అంటే, అంటే అంటే ఎందుకు అడిగావు అంటే, ఈ విధంగా నువ్వు ఒకసారి డ్రెస్ బాగుంది అది ఇది అన్నా, అది జస్ట్ కాంప్లిమెంట్. సో నువ్వెందుకు అలా అనుకుంటావు? అలానే ఇప్పుడు నువ్వు అలా అడిగావు, ఇంతకుముందు ఇంతకుముందు విష్ణుప్రియ కూడా నిన్ను అలానే అడిగింది కదా, మీరిద్దరు మీరిద్దరు కలిసి మాట్లాడుకోవడం, కలిసి బయట అలా ఉంటేనే కదా అడిగింది. సో నువ్వెందుకు దాన్ని జోక్గా తీసుకోలేదు, కామెడీగా తీసుకోలేదు, క్యాజువల్గా తీసుకోలేదు? సో నిన్నంటే మాత్రం నువ్వు వచ్చి అడల్టరేటెడ్ కామెడీస్ అది ఇది చెప్పేస్తావు, అదే నువ్వు మాత్రం వేరే వాళ్ళైతే ఇలాంటివి అడగచ్చు, కరెక్టే కదా? నీకైతే కరెక్ట్ అనిపిస్తుందేమో, బయట ఆడియన్స్ అయితే చూస్తూ ఉన్నారు, నీవు అది ఆడియన్స్ ఓట్ల రూపంలో చూపిస్తారు, అది ఏది కరెక్ట్ ఏది తప్పు అనేది.
తర్వాత వచ్చి మళ్ళీ వీళ్ళ మళ్ళీ ఆ జోక్ కన్వర్సేషన్కి వచ్చిన తర్వాత వాళ్ళు అంటే సీత Nikhil మాట్లాడుకుంటుంటే మధ్యలో అభయ్ వచ్చి మీ ఇద్దరి మధ్య మిస్కమ్యూనికేషన్ జరుగుతుంది అని చెప్పి కొంచెం కామెడీగా వెళ్తుంది అనమాట. సో అది కూడా మనకు అవసరం లేదు. సో తర్వాత వచ్చి నెక్స్ట్ ఛాలెంజ్ టూ, నత్తల సాగకు ఒక్కటి వదలకు. ఇదైతే గేమ్ అయితే ఎక్సలెంట్. ఇక్కడ గేమ్ రూల్స్ అయితే మణికంఠ కొంచెం మిస్ అయినాడేమో అని నా అభిప్రాయం. ఎందుకంటే ఇప్పుడు పదిహేను క్యాబేజీలు పెట్టారన్నారు. ఇక్కడ క్యాబేజెస్ అవి రీఫిల్ చే రీఫిల్ చేయొద్దు అని చెప్పి చెప్పాలి బిగ్ బాస్, బట్ అక్కడ రీఫిల్ చేయాలి. ఎందుకంటే గేమ్ అనేది టిల్ ఎండ్ వరకు జరగాలి, టిల్ ఎండ్ వరకు జరగాలి. బట్ ఇక్కడ ఆ పదిహేను క్యాబేజీలకే జరిగిందనమాట. ఇప్పుడు ఇక్కడ ఇంకొక ప్రాబ్లం ఏంటంటే, సో రెండు సైడ్ ఇప్పుడు ఫాస్ట్గా తలతో నెడుతున్నారు కదా, సో మధ్యలో ఉన్నోడు తలతో కొంచెం నెట్టాడంటే ఆడికి వెళ్ళిపోద్ది. అంటే ఇప్పుడు ఇక్కడ నుంచి నత్తల సాగి ఆ ముందుకు పోయి నెట్టినోడు ఎదవా. సో ఇక్కడైతే నాకు మణికంఠ రూల్స్ అని కరెక్ట్గా ఫాలో అయినట్టు అయితే నాకు అనిపించలేదు. కొంచెం కరెక్ట్ దాన్ని కరెక్ట్ చేసి బాగా ఆడుంటే బాగా అనిపించినది. బట్ ఈ గేమ్లో మాత్రం ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి, ప్రేరణ లేడీ అయిన లేడీ అయినా లేడీ టైగర్ లాగా ఆడింది, సూపర్గా ఆడింది ప్రేరణ మాత్రం. మన అభయ్ ఆదిత్య ఆదిత్య ఒక్క రొంతగాని సపోర్ట్ ఒక్క రొంత అంటే ఒక్క రొంతగాని సపోర్ట్ చేస్తుంటే మాత్రం ప్రేరణ టీం విన్ అయ్యేది, కాంతార టీం అయితే విన్ అయ్యేది. ప్రేరణ ఎక్స్ట్రీమ్ లెవెల్. నేనైతే ప్రేరణ నేనే నేనైతే హాట్స్టార్లో ప్రేరణకైతే ఓటేస్తాను, ఎందుకంటే ఎక్స్ట్రీమ్ ఉండి ఉంటాయి, ఎక్స్ట్రీమ్లో ఎక్స్ట్రీమ్ లాగా ఆడింది అనమాట ప్రేరణ Nikhil. వీళ్ళిద్దరు Nikhil ఆబ్వియస్లీ తెలుసు టాస్క్ ఎలా ఆడతాడో, బట్ ప్రేరణ చింపేసింది. దాని తర్వాత ఇంకా చూస్తే అయిపోయిన తర్వాత సరే ఈ గేమ్ రూల్స్ కొంచెం మిస్ అయ్యాడు, సో అయిపోయింది. లాస్ట్ క్యాబేజీ వచ్చి ఆ శక్తి టీంకి వస్తుంది, శక్తి టీం వచ్చి ఇంకా విన్ అయిపోతారు. ఎందుకంటే లాస్ట్ క్యాబేజీ వాళ్ళకి వెళ్ళింది కాబట్టి ఇంకా విన్ లెక్క, వాళ్ళు స్లోగా పోయినా ఫాస్ట్గా పోయినా ఎట్ట పోయినా సరే. సో ఇక్కడ గేమ్ని సరిగా డిజైన్ సరిగా అంటే తన తన రూల్స్తో మలుచుకోలేకపోయాడు నీట్గా, ఇంట్రెస్టింగ్గా. చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ గేమ్ ఇది. సో దాన్ని మలుచుకోలేకపోయాడు. సో లాస్ట్లో అయితే చాలా క్యూరియాసిటీ ఉండేది, ఎందుకంటే వాళ్ళు అలసిపోయింటారు కదా, అలసిపోయినప్పుడు వాళ్ళు ఎలా వాళ్ళు ఎంత ఫాస్ట్గా ఆడతారు అనేది కదా గేము. సో ఇక్కడ అదైతే మిస్ అయింది అనిపించింది నాకు. సో మణికంఠ సంచాలకుగా కూడా ఫెయిల్ అని ఫెయిల్ అని నా అభిప్రాయం. మీ అభిప్రాయం ఏందో మీరు ఆ కమ్యూనిటీలో ఓట్ చేయండి. ఇంకా Nikhil అంటున్నాడు అనమాట, Sonia ఎరగేసింది, అసలు Sonia ఫాస్ట్ భయంకరంగా బాగా సపోర్ట్ చేసింది అది ఇది. ఎందుకు Nikhil ఈ విధంగా డబ్బాలు కొడతావు? Sonia అసలు ఆడేం ఆడలేదు. Sonia కానీ అభయ్ కానీ ఆదిత్య అన్న కానీ వీళ్ళు పూర్గా ఆడారు. బట్ ఎవరైతే అదర్ కంటెస్టెంట్స్ ఉన్నారో Nikhil, నువ్వే నువ్వు అండ్ Prerana, మీరైతే వీళ్ళిద్దరైతే చింపేశారు. సో కాబట్టి అంత టఫ్ ఫైట్ అయింది, ఆడికాడికి అయిపోద్ది. ఇంకా నేనైతే మామూలుగా Sonia రాదేమో అనుకున్నా, అంటే Sonia కాకుండా ఆ దాంట్లో ఇంకా ఉన్నారు కదా సీత, వీళ్ళు సీతకి ఎవరికైనా ఛాన్స్ ఇచ్చుంటే మాత్రం అసలు వన్ సైడ్ వార్ అయిపోయింది అది. బట్ Sonia కాబట్టి అంత మాత్రం టఫ్ ఫైట్ అయింది. సో ఇంకొచ్చి నెక్స్ట్ నెక్స్ట్ వచ్చి ఛాలెంజ్ త్రీ. ఛాలెంజ్ త్రీ వచ్చి బోరని కొట్టు రేషన్ పట్టు. మంచి బాగా గేమ్ బాగా డిజైన్ చేసింది కూడా. బోరని కొట్టు రేషన్ పట్టు, ఏం ప్రాస వాడుతున్నాడు బిగ్ బాస్. దాని తర్వాత వచ్చి దీనికి మన Sonia ఆకుల సంచాలకు. తర్వాత వచ్చి దీంట్లో కెప్ చీఫ్స్ ఇద్దరు ఆడతారు అనమాట, Abhay Naveen versus Nikhil. Game అయితే ఎర్ర గ్యాస్ అనుకున్నాను, కానీ అభయ్ నవీన్ కంప్లీట్గా రాంగ్ గేమ్ రాంగ్ గేమ్ అంటే ఇక్కడ ఇక్కడ గేమ్ ఏంటంటే ఒక ఒక బాక్స్ ఉంటుంది అనమాట. ఆ బాక్స్లో వీళ్ళిద్దరు ఉంటారు కదా, వీళ్ళు మామూలుగా ఒక బోర్ లాంటిది ఉంటుంది అనమాట, అంటే అంత ఇంతది. సో దాంతో వీళ్ళు ఆ బెలూన్స్ని కొట్టాలి, పగలగొట్టచ్చు, లేకపోతే అంటే మనిషి మీద నుంచి తీసేయాలి. బట్ ఆ సర్కిల్లోనే ఆ స్క్వేర్లోనే ఉండాలి. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు, కింద పడ్డాడు కూడా బాగా పగల కొడుతున్నారు, కిందకి బయటకు వెళ్ళిపోతున్నారు. కానీ Nikhil మాత్రం నైంటీ అంటే చాలాసార్లు లోపలే ఉన్నాడు, ఎక్కడో ఒక రేర్ కేసెస్లో బయటకు వెళ్ళాడు. బట్ ఇక్కడ Sonia స్టార్టింగ్లోనే మందలించాల్సి ఉంది, రిమూవ్ చేస్తాను తను చెప్పింది, Sonia అయితే చెప్పింది నువ్వు బయట వెళ్ళకూడదు బయట వెళ్ళకూడదు అని. కానీ అభయ్ నవీన్ నుంచి నేను నేను వెళ్తాను నా ఇష్టం అని చెప్పి చెప్తాడు. అదొక రాంగ్ రాంగ్ అయితే రాంగ్. కానీ ఇక్కడ లాస్ట్లో అభయ్ నవీన్ చెప్తున్నాడు అనమాట, ఏమని, బాడీ పైన ఇన్ని బెలూన్స్ ఉంటాయి, ఎన్ని బెలూన్స్ ఉంటాయి, అన్ని బెలూన్స్ అని. నువ్వు కరెక్ట్గా గేమ్ ఆడితే కదా ఫస్ట్, నువ్వు గేమ్ ఆడకుండా నువ్వు ఎట్ట పడితే అట్ట బయటకు వచ్చి బెలూన్స్ పగలగొట్టి, అసలు కింద పడ్డ బెలూన్స్ లెక్కలేనప్పుడు నువ్వు ఎందుకు బయటకు వచ్చి కింద కింద బెలూన్ పగలగొట్టావు? ఇదైతే అభయ్ నవీన్కి స్ట్రైట్ క్వశ్చన్. ఇప్పుడు బాడీ మీదనే అన్నప్పుడు బాడీ మీదే నువ్వు నువ్వు కొట్టాలి, కానీ కింద ఎందుకు కొడుతున్నావు?
నువ్వు స్క్వేర్ లోపల ఏదైతే ఉంటాయో వాటిని కొట్టుకో, నువ్వు స్క్వేర్ లోపల ఉండు. నువ్వు ఉండకుండా రూల్స్ బ్రేక్ చేసి ఇక్కడ Sonia అయితే లాస్ట్లో అంటే అప్పుడే మన నుంచి నిఖిల్కి వన్ సైడ్ గేమ్ ఇచ్చినాల్సింది, కానీ చివరి వరకు ఉండి వాళ్ళిద్దరు సైడ్ మిస్టేక్స్ చెప్పి, అంటే ఇద్దరు సైడ్ మిస్టేక్స్ అంటే నాకు తెలిసి Nikhil అయితే తప్పు చేసినట్టు అనిపించలేదు. అంటే అభయ్ నవీనే బయటికి వెళ్ళిపోవడం, బయటికి వెళ్ళి బయటికి బయట కాన్సన్ట్రేషన్ అంతా అభయ్ మీదనే ఉండిపోయింది, బయటికి వెళ్ళి బెలూన్స్ కొట్టడం వల్ల. సో ఇక్కడ గేమ్ కరెక్ట్ రూల్ ఏంటంటే ఆ స్క్వేర్ బాక్స్లో నిల్చొనే ఉండాలి, ఆ నుంచి మనిషి మీద ఉన్న బెలూన్స్ మాత్రమే కొట్టాలి. ఫైనల్గా నీకు మనిషి పైన అంటే బాడీ పైన ఎన్నైతే బెలూన్స్ ఉంటాయో వాళ్ళు విన్నర్, అది గేము. కానీ ఇక్కడ వీళ్ళైతే తప్పు తప్పుగా ఆడేశారు, తప్పు తప్పుగా చేసేసారు. ఫైనల్గా మన Nikhil విన్నర్ చేసేసారు, శక్తి టీంని అయితే విన్నర్ చేసేసారు. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో, నచ్చితే లైక్ చేయండి. సో రేపటి వీడియోతో మళ్ళీ, రేపటి అంటే ఈరోజే నేను ఈ వీడియో అయితే లేట్గా చేస్తున్నాను, ఇంకా ఎవ్రీడే కొంచెం లేట్గా అయితే వీడియో వస్తుంది. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియోలో. Thank you, bye bye.